విజయవాడలో ఉన్న ఈ లొకేషన్ లో నేను చూసిన విజువల్స్ నాకైతే గుండె అయిపోయినంత పని చేసిందండి. ఈ గేట్ దగ్గర వాటర్ లీకేజ్ అయిపోతుంది. హలో బ్యూటిఫుల్ పీపుల్, విజయవాడలోని మన బర్మా ఫుడ్ జంక్షన్ షాప్ పెట్టడానికి అయితే విజయవాడ వచ్చానండి. ఇది మన డే 1. ఆటో నగర్ లో ఉన్న ఒక షాప్ అయితే చూశాను, చాలా బాగుంది. అలాగే అక్కడ నుంచి ఈట్ స్ట్రీట్ కూడా వచ్చానండి. బట్ ఇక్కడ ఓన్లీ ఈవినింగ్ టైమ్స్ ఓపెన్ చేయాలంట. అండ్ అలాగే పీవీపీ మాల్ దగ్గర ఉన్న ఒక కేఫ్ OLX add చూసి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ట్విస్ట్ ఏంటంటే ఓనర్ కి ఫుడ్ బిజినెస్ అంటే ఇష్టం లేదన్నారు. స్వరాజ్ మైదానం దగ్గర ఉన్న స్టాచ్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ అనే ఈ స్టాచ్యూ 63 మీటర్ల హైట్ ఉంటదండి. అంటే సుమారుగా 206 ఫీట్ ఉంటది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ కొంచెం ముందుకు రాగానే నాకైతే ఈ షాప్ కనిపించింది అనమాట. కొద్ది చాలా స్పేషియస్ గా ఉంది. బట్ ఓనర్ అయితే కాలే లిఫ్ట్ చేయలేదు అసలు. మన షాప్ వైజాగ్ లోని కాంప్లెక్స్ దగ్గర ఉంటది కదా, సో ఇక్కడ కూడా కాంప్లెక్స్ లో ట్రై చేద్దాం అని ట్రై చేసామండి, దొరకలేదు షాపు. ఇంకా అలా అమ్మవారి కొండకాస అయితే చూసుకొని బాధపడుతూ అలా ముందుకెళ్ళాము. కృష్ణమ్మ నది అయితే కనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది అనమాట ఈ వ్యూ. ఫైనల్ గా మేమైతే కృష్ణా బ్యారేజ్ లోకి ఎంటర్ అయిపోయాము. ఎక్సైట్మెంట్ తట్టుకోలేకపోతున్నాను సార్. సరే నెక్స్ట్ vlog లో కలుసుకుందాం. Bye friends.